హలో అండి, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఈ వీడియో మీకు షేర్ చేయడానికి అయితే కొంచెం టైం పట్టిందండి. ఇది వచ్చేసి మొన్న శుక్రవారం కదా, ఆ రోజు వరలక్ష్మి వ్రతం కదా, ఆ రోజు చేసిన వీడియో కొంచెం అయితే లేట్ అయింది. అది కాకుండా మొన్న రాఖీ పండుగ వచ్చింది కదా, అది కూడా మీకు ఈ వీడియోలో కలిపి షేర్ చేద్దామని అయితే ఈరోజు ఈ విధంగా అయితే మీకు ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. మామూలుగా వచ్చేసి ఈరోజు సండే కదా, అందరూ అయితే మొన్న వరలక్ష్మి వ్రతం చక్కగా జరుపుకున్నారని అయితే నేనైతే అనుకుంటున్నాను. చూసారు కదా, వాకిలైతే నీట్గా ఎలా కడిగి ముగ్గు అయితే వేసుకున్నాను. మధ్యలో కాకి చూడండి ఎలా వాలిందో, అదైతే భలే విచిత్రంగా ఉంది కదా. ఏమైనా కూడా ముగ్గు వేసినప్పుడు మాత్రం ఇలా కలర్స్ వేసినప్పుడు ముగ్గుతో ఇలా అవుట్లైన్ గీస్తేనేనండి ఏ ఒక్క ముగ్గుకైనా కలగా ఉండేది. అలా వేసామంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ముగ్గు అయితే ఇలా వేసుకున్నాను. ఏమైనా ముగ్గులు వేయాలంటే కొంచెం ఓపిక మాత్రం ఖచ్చితంగా ఉండాలి. అది కాక ఆ రోజైతే వర్షం మాకైతే చాలా బాగా వచ్చిందండి. అందుకే కొంచెం సింపుల్గా అయితే చిన్న ముగ్గు అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా ఇల్లు వాకిలంతా నీట్గా శుభ్రం చేసుకొని ఇలా పసుపు కుంకుమతో గడపకైతే పూలతో ఈ విధంగా అయితే అలంకరించాను. మామూలుగా అయితే వరలక్ష్మి వ్రతం ఇంట్లో చాలా అందరూ చక్కగా చేసుకున్నారైతే నేనైతే అనుకుంటున్నాను. పూజలకి ప్రసాదాలు, అమ్మవారికి నైవేద్యాలు ఎంతో ఓపిక అయితే ఉండాలండి. ఓపిక మాట నుంచి మనం అమ్మవారిని మనస్ఫూర్తిగా తలుచుకొని మనసులో అయితే పూజ చేసామంటే చాలా చక్కగా టయానికి మనం అన్నీ అమ్మవారికి అయితే ఇలా నైవేద్యాలు అయితే చేసుకోగల శక్తి ఆ అమ్మవారు అయితే ఇస్తుంది. ఈ పూజకి ఈ టయానికి అన్నీ కావాలా అని చేసామంటే అలా కరెక్ట్గా టయానికి అన్నీ చేయగలిగే సంకల్పం అయితే మనకు ఖచ్చితంగా ఉండాలండి. ఏదో హడావిడిగా అయితే అన్నీ చేసేసి నానా హైరానా పడిపోయి అయితే లాస్ట్కి అమ్మవారికి పూజ చేసేదానికి ఓపిక లేక ఇంట్లో గొడవ పడుతూ పిల్లల్ని అలా తిట్టుకుంటూ ఇలా చేసామంటే అస్సలు మనసుకు కొంచెం కూడా ప్రశాంతంగా అయితే ఉండదు కదా. ఉదయాన్నే నిద్ర లేచి అన్నీ ఇలా చేసుకొని చివరికి అయితే ఇలా చేసుకున్నామంటే ఏదో తెలియని లోటు అయితే ఉంటుంది కదా. ఓకేనండి, ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి అమ్మవారికి ముందుగా మెయిన్ వచ్చేసి నైవేద్యం ఇలా దద్దోజనం అయితే తయారు చేశాను. తర్వాత వచ్చేసి ఇప్పుడు పులిహోర అయితే తయారు చేద్దామని అయితే అనుకున్నాను. ఇప్పుడు వచ్చేసి పులిహోర ఏంటబ్బా మాకు రాదా, అది కూడా పెద్ద విషయమే వీడియోలో షేర్ చేయాలనుకుంటున్నాను కదా, కాదండి.
ఇప్పుడు వచ్చేసి నిమ్మకాయ పులిహోర అయితే ఈ విధంగా అయితే తయారు చేశాను. ఇందులో వేసిన పప్పు, పచ్చిమిరపకాయలు, తిరుమాత గింజలు ఇలా వేసుకొని పక్కన ఉంచాలి. తర్వాత కొంచెం నిమ్మరసం అయితే వేసుకొని అందులో తగిన పసుపు, ఉప్పు కలిపి అయితే ఇలా వేసుకోవాలి. మామూలుగా అయితే పులిహోరలో కొంచెం ఇంగువ కూడా వేస్తారు కదా, మా పిల్లలైతే ఇంగువ వాసన అయితే పెద్దగా తినరండి. అప్పుడు వచ్చేసి ఒక్కోరైతే ఒక్కోలాగైతే పులిహోర తయారు చేస్తారు కదా. చింతపండు పులిహోర, ఇలా నిమ్మకాయ పులిహోర, చెప్పాలంటే చాలా విధంగా అయితే చేస్తారు. నేను వచ్చేసి ఈ విధంగా అయితే పులిహోర అయితే రెడీ చేశాను. ఇప్పుడు మీకైతే ఒక డౌట్ వచ్చింది కదా, చేతి మీద ఏంటబ్బా అలా గాయమైతే అయింది అనుకుంటున్నారు కదా. ఏమైనా కూడా ఇలా పూజలు వ్రతాలు అప్పుడైతే కొంచెం అయితే మనం జాగ్రత్తగా ఉండాలండి. ఏదో మీకు ఈ విషయం చెప్పేదానికి అన్నట్టుగా కాకుండా ఇలా మనం పొయ్యి దగ్గర అయితే కొంచెం జాగ్రత్తగా చేసామంటే అది పిల్లలు కూడా ఇలా వంటలు చేసేటప్పుడు అయితే అస్సలు దగ్గర రానియకుండా మనం ప్రశాంతంగా అయితే చేసుకోవచ్చు కదా. ఓకేనండి, ఈ విధంగా అయితే నేను ముందుగా పెరుగన్నం, పులిహోర, గారెలు అయితే అమ్మవారికి నేనేం పెద్ద వంటలు కూడా అయితే చేయలేదు. సింపుల్గా ఇలా 3 రకాల పిండి వంటలతో అయితే అమ్మవారికి ఈ విధంగా నైవేద్యం అయితే రెడీ చేశాను. ఇప్పుడు వచ్చేసి పూజ అయితే స్టార్ట్ చేశాను. ఈరోజు వచ్చేసి పూలు కూడా కాస్త ఎక్కువే అయితే కాసాయండి. అది కాకుండా కొంచెం మల్లెపూలు ఈ విధంగా అయితే అమ్మవారికి ఈ విధంగా సెంటు జాజులు అయితే తీసుకొచ్చాను.
కనకల సకల సింధుజ దీపము దేవదేవుల నివాస మనకు కైలాధిపతులు మణిద్వీంద్రనీలమణి ఆభరణాలు వజ్రపు కోటలు వైఢూర్యాలు.
చూసారు కదా, పూజ అయితే ఇదే విధంగా చేసుకుని తాంబూలం అయితే రేపు మా పెళ్లి రోజు వస్తుంది కదా, అప్పుడైతే ఇద్దామని అయితే ఈరోజు పూజ ఈ విధంగా చేసుకున్నాను. తర్వాత గుడికి అయితే బయలుదేరేసానండి. ఇదిగోండి అమ్మవారికి ఈరోజు వరలక్ష్మి వ్రతం 3వ వారం కదా. ఈరోజు కూడా అమ్మవారికి లక్ష కుంకుమార్చన, కుంకుమ పూజ అయితే ఈ విధంగా చాలా చక్కగా చేశారండి. వరలక్ష్మి వ్రతం అయితే ఈ విధంగా పూర్తయింది. ఇప్పుడు వచ్చేసి నిన్న రాఖీ పండుగ కదా, అది కూడా మీకు ఈ వీడియోలో షేర్ చేద్దామని అయితే అనుకున్నాను. అసలు రాఖీ పండుగ అంటే కేవలం ఒక్క రాఖీ పండుగ రోజేనే కాదు కదా అండి. సంవత్సరంలో అన్ని రోజులైతే అన్నా చెల్లెల అనుబంధం, అన్నా చెల్లెలనే కాదండి, అక్క తమ్ముడు ఏ రిలేషన్ అయినా ఇలా ఒద్దికగా చక్కగా ఉంటే చాలా బాగుంటుంది కదా. ఏమైనా చిన్న చిన్న అపార్థాలు వచ్చినా కూడా అవి మనకి అర్థం చేసుకుంటూ ఒకరికొకరు అభిమానాన్ని పెంచుకుంటూ పోతే ఏ అనుబంధంలో అయినా గొడవలు వచ్చే సమస్యలు అయితే ఉండవు కదా. ఎప్పుడైనా అన్న చెల్లెళ్ళు అయితే ఇలా చక్కగా ఉంటే చాలా బాగుంటుంది కదా చూసేదానికి కూడా. ఒక ఇంట్లో చిన్నప్పుడు అయితే ఇదే విధంగా ఉన్న అన్న చెల్లెళ్ళు పెద్దయ్యాక మాత్రం అస్సలు లేనే లేరు కదా అండి. ఏమైనా ఆస్తుల కోసం కాకుండా అభిమానాలు పెంచుకుంటూ పోతే ఎవరికైనా ఏ రిలేషన్లో అయినా అక్క చెల్లెళ్ళకనే కాదు అన్న తమ్ముళ్ళకి ఎవరికైతే గొడవలు అయితే రానే రావండి. ఎప్పుడైనా ఈరోజు ఇదే విధంగా ఉన్న అన్న చెల్లెళ్ళు పెద్దయ్యాక వాళ్ళ లైఫ్ లాంగ్ ఇలానే ఉంటే చాలా బాగుంటుంది కదా. ఓకేనండి, చూసారు కదా ఈ అన్న చెల్లెళ్ళ రాఖీ పండుగ అయితే మీకు ఈ విధంగా వీడియోలో షేర్ చేశాను. ఓకేనండి, అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఉంటానండి, బాయ్.